ప్రయాణికులను సురక్షితంగా గమ్యం చేర్చడమే ఆర్టీసీ యొక్క ముఖ్య ఉద్దేశమని రాష్ట్ర రవాణా, యువజన, క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం రాష్ట్ర రవాణా, యువజన క్రీడ శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి ఆర్టీసీ బస్టాండ్ నందు 9 నూతన బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా, యువజన, క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రయాణికులను సురక్షితంగా గమ్యం చేర్చడమే ఆర్టీసీ యొక్క ముఖ్య ఉద్దేశమని రాబోయే రోజులలో ప్రయాణికుల కోసం మరిన్ని నూతన బస్సులు ప్రారంభించడం జరుగుతుందన్నారు. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని నూతన బస్సులు కొనుగోలు చేసి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడం జరుగుతుందన్నారు. త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గత ఐదేళ్లలో ఏపీఎస్ఆర్టీసీ పూర్తిగా నిర్వీర్యం అయిందని రాబోయే కాలంలో ఏపీఎస్ఆర్టీసీని ప్రక్షాళన చేసి ప్రయాణికులకు నాణ్యమైన సేవలు అందించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని నూతన ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేసి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూస్తామన్నారు. ఈ సందర్భంగా రాయచోటి నుంచి విజయవాడకు, మదనపల్లి నుంచి విజయవాడకు సూపర్ లగ్జరీ బస్సు, రాయచోటి నుంచి తిరుమలకు డైరెక్టుగా 2 సప్తగిరి ఎక్స్ప్రెస్లను, పీలేరు నుంచి తిరుపతికి 3 బస్సులు, అందులో ఒకటి ఆర్డినరీ, 2 ఎక్స్ప్రెస్ బస్సులు, రాయచోటి నుంచి వేంపల్లికు ఒక ఎక్స్ప్రెస్, మొత్తం 9 నూతన బస్సులను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాయచోటి బస్టాండ్ నుంచి ఎస్ఎన్ కాలనీ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
రాయచోటి డిపో నుంచి ఈరోజు కొత్తగా నూతనంగా 7 బస్సులను ప్రారంభించడం జరిగింది. అలాగే తిరుమలకు 2 బస్సు సర్వీసులను కూడా ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తప్పకుండా ఏదైతే ప్రజలకు సౌకర్యం కల్పించాలో ఆ సౌకర్యాలు కల్పిస్తూ ఏపీఎస్ఆర్టీసీ కొత్త బస్సులను రోడ్లపైకి తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత 110 రోజుల నుంచి సగటు రోజుకు 2 బస్సుల లెక్కన ఏపీఎస్ఆర్టీసీ నూతనంగా బస్సులను ప్రారంభించడం జరుగుతూ ఉంది. ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ప్రజల కోసం ఏర్పడిన ఈ ప్రభుత్వం ఇది. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ పూర్తి నిర్వీర్యమైనది. ముఖ్యంగా 5 సంవత్సరాలు ఎక్కడా కొత్త బస్సులు తేవడం జరగలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏపీఎస్ఆర్టీసీలో ప్రక్షాళన మొదలైంది. రేపు 5 సంవత్సరాలు ఏ విధమైన చర్యలు తీసుకుంటే ఏపీఎస్ఆర్టీసీ గాడిన పడుతుందో ఆ చర్యలు తీసుకునేదానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర రవాణా శాఖ సంస్థ కూడా చర్యలు తీసుకునేదానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా గత ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో అవి ఒక్కొక్కటిగా ప్రజలకు సమకూర్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. దానిలో ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే రాష్ట్రంలో మహిళా మనులందరికీ ఫ్రీ సర్వీస్ కల్పిస్తామని చెప్పాం. అది కూడా అతి త్వరలోనే ప్రజల ముందరకు రాబోతుంది. ఎందుకంటే ఏవైతే హామీలు ఇచ్చామో ఒక్కొక్కటిగా ప్రజల దగ్గరికి వస్తున్నాయి. మీరందరూ గమనించాలా, పెన్షన్లు పెంచుతామని చెప్పాం, 1000 రూపాయలు పెంచి చూపించాం. అలాగే అన్నా క్యాంటీన్లు పెడతామని చెప్పాం, అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది మన రాయచోటితో సహా 175 కేంద్రాల్లో. అలాగే డిఎస్సి ఏదైతే ఉందో రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల కోసం 16,450 డిఎస్సి పోస్టులకు కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఉచిత ఇసుక, అలాగే ముఖ్యంగా రేపు త్వరలో దీపావళి రాబోతా ఉంది. రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం ఒక శుభవార్త చెప్తున్నాం. ఏదైతే హామీ ఇచ్చామో సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పాం. ఆ పథకాన్ని దీపావళి రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో లాంఛనంగా ప్రారంభిస్తున్నాం. ఇది అంతటికి కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో మొన్న జరిగిన ఎలక్షన్లలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు కట్టిన పట్టానికి నిదర్శనం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు నలిగిపోయినారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో, మోడీ గారు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేశారో జనాలంతా సంతోషం వ్యక్తం చేశారు. వాళ్ళ సంతోషాన్ని గుర్తు పెట్టుకుని వచ్చే 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలోనైతేనే భారతదేశంలోనైతేనే సువర్ణ పరిపాలన అనేది ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.